अग्निश्च मे इन्द्रश्च मे सोमश्च मे इन्द्रश्च मे सदानम इन्द्रश्च मे सरस्वती मे इन्द्रश्च मे भूषाम इन्द्रश्च मे बृहस्पतिश्च मे इन्द्रश्च मे इन्द्रश्च मे त्वष्टाजाम इन्द्रश्च मे धाताम इन्द्रश्च मे विष्णुश्च मे इन्द्रश्च मे विष्णुनोम इन्द्रश्च मे मरुतश्च मे इन्द्रश्च मे देवा इन्द्रश्च मे पृथिवीतम इन्द्रश्च मे अन्तरिक्षं मे इन्द्रश्च मे द्यौश्च मे इन्द्रश्च मे दिशश्च मे इन्द्रश्च मे मोक्षात् मे इन्द्रश्च मे अपुंसश्च मे रश्मिश्च मे लाभ्यश्च मे रश्मौरागुंसश्च मे इन्द्रजाश्च मे इन्द्रवायुश्च मे मैत्रावरुणश्च मे प्रस्थानश्च मे रुद्रश्च मे
अग्निश्च मे कर्मश्च मे रजश्च मे सूर्यश्च मे
अग्निश्च मे
सामच मे स्तोमश्च मे जुश्च मे दीक्षाच मे तपश्च मे अतश्च मे व्रतञ्च मे होरात्रयोर्वृत्यापवरसन्तरे मे
ब्रह्माश्च मे वत्साश्च मे ऋषिश्च मे देवीच मे नित्यवाश्च मे विश्ववेद मे पञ्चाश्च मे पञ्चावेद मे चतुर्दश्च मे दुर्वाश्च मे दुर्योगेश मे पुस्तवाश्च मे पुस्तवेद मे उक्ताश्च मे उक्ताश्च मे वेदश्च मे रुद्राश्च मे जयश्च मे विज्ञान कल्पतां राम विज्ञान कल्पतां राम विज्ञान कल्पतां राम विज्ञान कल्पतां चक्षु विज्ञान कल्पतां श्रोत्रं मनो विज्ञान कल्पतां वाक् विज्ञान कल्पताम् आत्मा विज्ञान कल्पतां विष्णु विज्ञान कल्पताम् एकादशमे चतुरश्चमे पञ्चदमे सप्तदमे नवदमे एकादशमे त्रयोदशमे पञ्चदशमे सप्तदशमे नवदशमे एकविंशतिमे पञ्चविंशतिमे सप्तविंशतिमे नवविंशतिमे एकत्रिंशतिमे त्रयस्त्रिंशतिमे मेघसहस्रमे षोडशमे द्वादशमे षोडशमे विंशतिमे चतुर्विंशतिमे अष्टाविंशतिमे त्रिंशतिमे चत्वारिंशतिमे चतुश्चत्वारिंशतिमे ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా సహస్రపాదో సర్వాణి లోకానవధీరः నామాని కృత్వా రాజా పురస్తాద్యముదాధారాం విద్వాన్ విద్యతే. తాని ధర్మాణి ప్రథమాన్యాసందే అనాగమహిమానస్సందే ప్రభోగే సాధ్యాः సంతి దేవాः అభ్యసంభూత పృథివ్యేచ విశ్వకర్మణः సమవర్తదాధే తద్రూపమే తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదామేకం ప్రబ్రహ్మాంతో ఆదిత్యవర్ణం తమేవం విద్వాన్ ప్రదేభవతీనాం ధాజనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః జాయమానో బుధా విజాయతే తస్య ధీరాः ప్రజానంతే యోనిమో ప్రగచ్చन्ति వేదసాయ దేవేభ్యో ఆదపదేవ దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుతాయ బ్రాహ్మయే దేవాగ్రే తద్బ్రవన్నయస్త్వైవం విద్యాదశ లక్ష్మీ పత్న్యోः రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం ఇష్టం మనిషాణాం మనిషాణా సర్వమనిషాణా తత్సంయోగాయ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తరస్త్రः స్వస్తర్మానుషేభ్యः ఊర్ధ్వంజగాదువేషం శరణాస్తు దుర్గతే. ఓం శాంతి శాంతి శాంతి. గజానంద మహారాజ్ की, సిద్ధి వినాయక స్వామి की, విఘ్న వినాయక మూర్తి की. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావకుంతకం విలాసిలోకరక్షకం నాయకైకనాయకం వినాశితే భదైత్యకౌ నదాశుభాశునాశకౌ నమామి తౌ వినాయకం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష నతేతరాతి భీకరౌ నమోదితార్కభాస్వరౌ నమత్సురారి నిర్జరౌ నతాభికాపరున్నరౌ సురేశ్వరౌ నిధీశ్వరౌ పరాత్పరౌ నిరంతరౌ. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ నతేతరాతి భీకరౌ నమోదితార్కభాస్వరౌ నమత్సురారి నిర్జరౌ నతారికాపదుర్ధరౌ సురేశ్వరౌ నిధీశ్వరౌ గజేశ్వరౌ గణేశ్వరౌ మహేశ్వరౌ తమాశ్రయే పరాత్పరౌ నిరంతరం. సమస్తలోకశంకరౌ నిరస్తదైత్యసుందరౌ ధరే తరోధరం వరం వరే భవగ్రమరౌ కృపాకరౌ క్షమాకరౌ ముదాకరౌ జగత్కరౌ మనస్కరౌ నమస్కృతాం నమస్కరోమి భాస్కరౌ. గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ జై గణేశ. అకించనార్తివాసనం విరందలోకి వాసనం పురారి పూర్వనందనం సురారి గర్వ ప్రపంచనాశ భీషణం ధనంజయాది భూషణం కపోలదానవాదనం భజే పురాణవాదనం. శ్రీ గణేశ జై గణేశ జై గణేశ. కాంతకాంత తంతకాంతి మందకాంతకాత్మజం వచించరోపమందహేన మందరాయ కుందరం ఉరుకందరే నిరంతరం వసంతమేవ తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. రక్తమాంసాంతకాంత తంతకాంతి మందకాంతకాత్మజం వచించరోపమందహేన మందరాయ రుకంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి. మహాగణేశ పంచరత్ననాథనేంద్ర అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాయుతాయురక్షభూతిం. గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం జై గణేశ జై గణేశ. గజానంద మహారాజ్ की, విఘ్న వినాయక మూర్తి की. ఓం గణేశ జై గణేశ.
గజానంద మహారాజ్ की, విఘ్న వినాయక స్వామికి, విఘ్న వినాయక మూర్తికి, లంబోదర స్వామికి. ఆయుర్మస్య పశ్యతాం ప్రతిదినం జాతక్షయం యౌవనం ప్రజ్ఞాయాంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయతరంగభంగజపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్మాం శరణాగతం కరుణయా త్వం రక్ష రక్షాధునా. తస్మాన్మాం శరణాగతం కరుణయా త్వం రక్ష రక్ష. కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. గజానంద మహారాజ్ కీ జై. దివ్యమైనటువంటి ఈ మాసంలో 16వ తారీఖున గణేశ స్వామికి సంకటహర చతుర్థి పర్వదినం. అలానే ఆ రోజున ఉదయం 5 గంటలకు స్వామివారికి దివ్యంగా వైభవంగా అష్టద్రవ్యాలతోటి గణపతి మహాహోమం ఉంటుంది. తదనంతరం స్వామివారికి దివ్యంగా వైభవంగా గణపతి ఉపనిషత్ పూర్వకంగా అభిషేక కార్యక్రమం ఉంటుంది. 16వ తారీఖు శుక్రవారం రోజున చాలా విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు పాల్గొనండి. గణపతి హోమం, స్వామి యొక్క అభిషేకాన్ని చేసుకొని మన కోరికలన్నీ నెరవేర్చుకుందాము. అలానే 17వ తారీఖున మన దేవాలయంలో శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించినటువంటి దివ్యమైనటువంటి పర్వదినం, 26వ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవం. ఆ రోజున స్వామివారికి దివ్యంగా వైభవంగా అర్చన, పూజ, అభిషేకము, హోమము, కళ్యాణోత్సవము, అన్నప్రసాదము, ఇలా స్వామివారికి సమస్తమైనటువంటి వైదిక పరమైనటువంటి కార్యక్రమాలన్నీ ఉదయం 6 గంటలకు కావడి పూజతోటి, తదనంతరం 600 లీటర్ల ఆవు పాలతోటి స్వామివారికి సర్పసూక్తంతో, వేద మంత్రాలతోటి, వరుణ మంత్రాలతోటి ఈ సంవత్సరం అంతా పాడి పంటలతోటి సస్యశ్యామలంగా వర్షాలు పడాలి అని స్వామివారికి దివ్యంగా వైభవంగా 600 లీటర్ల ఆవు పాలతోటి, గంగా జలాలతోటి, షోడశ ద్రవ్యాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. తదనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పాశుపత హోమం ఉంటుంది. చాలా విశేషమైనటువంటి హోమం.
అలానే లక్ష పుష్పార్చన సాయంకాలం 6:30 శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. 17వ తారీఖు శనివారం రోజున స్వామివారిని ప్రతిష్ఠించినటువంటి దివ్యమైనటువంటి పర్వదినం. ఆ రోజున మనందరం పాల్గొందాము. యథాశక్తిగా మన గోత్రనామాలతోటి టికెట్ తీసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. కరోమి యద్యత్ సకలం పరస్మై.